హాయ్ అండి, చూడండి బత్తాయి జ్యూస్ అయితే చేస్తున్నా. సో 100కి 3 కేజీలని ఊర్లోకి వచ్చింటే తీసుకున్నా ఫ్రెండ్స్. తీసుకుంటే మా పిల్లలు తినండి రా వలుచుకొని అంటే అస్సలు తినము, మాకు జ్యూస్ కావాలని అడుస్తూ ఉన్నారు. ఇంకా చూసారా, వాళ్ళ కోసం అయితే జ్యూస్ రెడీ చేయాలని ఇంకా అన్నీ అయితే ఒలిచి పెడుతున్నాను బత్తాయిలు. చూసారు కదా, ఇంకా పెద్ద టాస్కేనండి ఇది ఒలచాలంటే. సో మనకి గోర్లు లేవు ముందుగానే. చూసారా ఎలా ఒలుస్తున్నాను. ఇవన్నీ ఒలిచేసి ఇంకా దీంట్లో ఇత్తనాలు అయితే తీసేసి ఇంకా జ్యూస్ చేయాలి. ఇంకా చూడండి, ఈ ఒలచడానికే చాలా టైం అయితే పడుతుంది. ఏం చేస్తామండి, పిల్లలు ఇంకా అడిగిన తర్వాత చేయక తప్పుతుందే మనకి. చూసారు కదా, ఇంకా ఇదైతే తీసేసుకొని ఇలా ఒలిచానండి. సో ఇవన్నీ ఇలా తీసేసుకుంటున్నా పక్కకి. చాలా టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఏమో తక్కువ రేట్ అని తీసుకుంటే సో ఇలా ఉంటుంది, నాకే పని పడుతుంది. చూసారు కదా, ఇంకా ఇదంతా ఇత్తనాలు తీసేసి ఇంకా ఇవన్నీ ఒలిచేసి దీంట్లోకి అయితే వేయాలి మిక్సీ గిన్నెలోకి. సో జ్యూస్ చేస్తున్నా ఈరోజు. సో ఈరోజు శుక్రవారం క్లీనింగ్ అయిపోయింది, అంతా నమాజ్ చేసుకొని ఇంకా పని అంతా అయిపోయిందండి. సో భోంచేయాలి, మా ఆయన వస్తారని వెయిట్ చేస్తున్నా. సో చూసారు కదా, ఆ వెయిటింగ్లో ఈ పని అయితే మా పిల్లలు పెట్టారు. ఇంకా తినండ్రా అలాగే అంటే వద్దు మాకు ఈ జ్యూస్ కావాలి అంటే ఇంకా జ్యూస్ అయితే రెడీ చేస్తున్నా. సో ఇంతలోపే మా ఆయన వస్తారు, ఇంకా టైం అయింది వచ్చేది. సో చూసారు కదా, నేను చేస్తూ ఉంటే చేతులు పెట్టి అలా ఇలా చేస్తున్నాడు చిన్నోడు. సో ఏదో ఒక అడ్డ పని చేస్తూనే ఉంటారు. ఈ సెలవుల్లో అయితే చుక్కలు కనిపిస్తున్నాయండి నాకు. సో అల్లరి అల్లరి. ఇంకా మా ఆయన అయితే వచ్చారు ఇంకా. సో ఇప్పుడు మా ఆయన వచ్చాను కూడా ఇంకా వీడియో చేస్తున్నా. ముఖం అయితే కడిగి వచ్చారు మా ఇంట్లోకి మా ఆయన. సో ఒక కప్పు చక్కెర అయితే వేసానండి, ఐస్ క్యూబ్స్ అయితే వేస్తున్నా. సో ఇది వచ్చేసి మిక్సీ కొట్టాలి ఇంకా. చూసారు కదా, ఇంకా ఐస్ క్యూబ్స్ అయితే వేస్తున్నా, చల్లగా ఉంటుంది కదండి. సో చూసారా, ఇవైతే అస్సలు పడడం లేదు, రావడం లేదు. సో అందుకే ఇలా వేసేసాను. ఇంకా మిక్సీ పట్టడమే. ఇంకా చాలా టైం అయితే పడుతుందండి ఈ జ్యూస్ అంటే, అంత ఈజీగా అయితే కాదు. సో ఏం చేస్తాం, పిల్లల కోసం తప్పదు కదా మనకి. చూసారా, ఇంకా మిక్సీ అయితే పట్టేస్తున్నా. ఇది తీసేసుకొని ఇంకా ఇంకోసారి అయితే తిప్పాను. ఇంకా నైస్గా అయిన తర్వాత ఇది అంతా మొత్తంగా ఇలా చూసి కొంచెం వాటర్ కూడా వేసానండి, ఏమంటే చూపించలేదు.